కాశ్మీర్లోని ఎల్ఓసీలో కాల్పులకు తెగబడింది పాక్. నియంత్రణ రేఖ వెంబడి పాక్ సైన్యం కాల్పులు జరుపుతూనే ఉంది. భారత పోస్టులపై భారీగా కాల్పులు జరిపింది. పిఓకే నుండి కాల్పులు జరుపుతోంది పాక్ సైన్యం. పంజాబ్లోని పలు ప్రాంతాలపై పాక్ దాడులు దిగింది. లుధియానా ప్రాంతంలో భారీ పేలుళ్లు సంభవించాయి. అండ్ జలంధర్ ఆర్మీ క్యాంప్ సమీపంలో డ్రోన్ కదలికల్ని కూడా గుర్తించారు. అర్ధరాత్రి ఆ ప్రాంతంలో 2 సార్లు డ్రోన్ కదలికల్ని గుర్తించారు. డ్రోన్ దాడులను కూడా భారత వైమానిక దళం తిప్పికొట్టింది. కంగేవాలో కార్ పై పడింది రాకెట్ లాంటి ఒక వస్తువు. సో జుండో సింహ గ్రామంలో డ్రోన్ ని పేల్చివేశారు. ఇంటి బయట నిద్రిస్తున్న ఒక వ్యక్తిపై డ్రోన్ శకలాలు పడ్డాయి. నిన్న రాత్రి మొత్తం 26 ప్రాంతాల్లో పాక్ డ్రోన్ అటాక్స్ కు దిగింది. దేశ సరిహద్దులో రాత్రంతా కూడా సైరన్స్ మోగుతూనే ఉన్నాయి. పాక్ డ్రోన్ దాడులను భారత బలగాలు ధీటుగా తిప్పికొట్టాయి. సరిహద్దుల ప్రజలు ఇళ్లల్లోనే ఉండాలని ఇప్పటికే సూచించారు. చాలా చోట్ల ఇంకా బ్లాక్అవుట్ కొనసాగుతూనే ఉంది. శ్రీనగర్ ఎయిర్పోర్ట్ పై దాడికి యత్నించింది పాక్. జమ్మూ, సాంబా, పఠాన్ కోట్ లో కూడా అటాక్స్ జరిగాయి. జమ్మూ ఎయిమ్స్ సమీపంలో పాకిస్తాన్ డ్రోన్ దాడికి దిగింది. ఇలా షోపియాపూర్, గురుదాస్పూర్ టౌన్ లో దాడులు జరిగాయి. పంజాబ్ లోని ఫిరోజ్పూర్ లో పాకిస్తాన్ డ్రోన్ దాడి జరిగింది. ఓ ఇంటిపై బాంబులు పడ్డాయి. మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. ఇక సాంబా సెక్టార్ లో కాల్పులకు తెగబడింది పాక్. పిఓకేలోని పలు ప్రాంతాల్లో భారత్ దాడులు జరుగుతూనే ఉన్నాయి. జలాల్పూర్, జతన్ ప్రాంతాల్లో డ్రోన్లతో విరుచుకుపడింది. పాక్ సైనిక స్థావరాలనే లక్ష్యంగా చేసుకుంది భారత్. సో కాశ్మీర్లోని ఎల్ఓసీలో కాల్పులకు తెగబడింది పాక్. అండ్ డ్రోన్ అటాక్స్ రాత్రంతా కూడా జరుగుతూనే ఉన్నాయి. వందల సంఖ్యలో డ్రోన్స్ తో అటాక్ చేస్తూనే ఉంది పాకిస్తాన్. అండ్ సరిహద్దుల్లో మన భూభాగంలోకి ఎంటర్ అయి మరీ దాడులు చేసేందుకు కూడా ప్రయత్నిస్తోంది. సరిహద్దు గ్రామాల్లో ఇప్పటికీ బ్లాక్ అవుట్ కొనసాగుతూనే ఉంది. ప్రజలందరూ కూడా బయటకి రావద్దు, ఇళ్లల్లోనే ఉండాలి అంటూ ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. అండ్ సరిహద్దు గ్రామాల పరిస్థితి ఏంటి, రైట్ now situation ఏంటో మనం తెలుసుకుందాం. సో మా అసోసియేట్ ఎడిటర్ హసీనా జాయిన్ అవుతున్నారు లైవ్ లో. సరిహద్దు గ్రామాల దగ్గర ఆవిడ ఉన్నారు. సో హసీనా, మీరున్న ప్లేస్ లో సిచ్యువేషన్ ఏంటి అండ్ సరిహద్దు గ్రామాల ప్రజలకి ఇంకా ఎటువంటి ఆదేశాలు అయ్యాయి, ఎలాంటి భయాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు, ఏంటి అక్కడ పరిస్థితి?
నిన్న రాత్రి నుంచి మనం చూసుకుంటే రాత్రి 8:30 నుంచి రాత్రి 1 o'clock వరకు ఈ పాకిస్తాన్ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. డ్రోన్ల రూపంలో అంటే ప్రధానంగా 26 ప్రాంతాలని వాళ్ళు ఎంచుకొని అటు జమ్మూ కాశ్మీర్తో పాటు అటు పంజాబ్ అంటే ప్రధానంగా ఈ సరిహద్దు ప్రాంతాలంతా 26 ప్రాంతాలను ఎంచుకొని డ్రోన్ల రూపంలో దాడులకి తెగబడుతున్నాయి. అయితే గట్టిగా భారత్ ఆర్మీ కూడా దానికి సమాధానం చెప్తూ వస్తుంది. అయితే రాత్రంతా కూడా మనం చూసుకుంటే జమ్మూ కాశ్మీర్ అలాగే ఇటు పంజాబ్లోని కొన్ని ప్రాంతాలంతా కూడా బ్లాక్అవుట్ కొనసాగుతూనే ఉన్నాయి. ప్రధానంగా ఇండియన్ ఎయిర్ బేస్ పఠాన్కోట్లోని ఇండియన్ ఎయిర్ బేస్ని వాళ్ళు టార్గెట్ చేసుకున్నారు. అయితే ఫస్ట్ ఈ ఏదైతే 3 రోజుల క్రితం కూడా ఫస్ట్ దాడికి తెగబడ్డారు. ఆ తర్వాత నిన్న రాత్రి కూడా దీనిపైన మిసైల్ వేయడానికి ప్రయత్నించారు. అయితే ఆర్మీ మాత్రం దానికి ధీటుగా సమాధానం చెప్పింది. గాల్లోనే అంటే గగనతనంలోనే దాన్ని నిర్వీర్యం చేసింది ఆ మిసైల్ను. అయితే ఇక్కడ ఈరోజు మనం చూసుకుంటే మార్నింగ్ కూడా అందరూ లోపలే ఉండాలి, బయటికి రాకూడదు అని చెప్పి ఇక్కడ ఆంక్షలు విధిస్తున్నారు. పూర్తి స్థాయిలో ప్రజలు కూడా ఎక్కడికక్కడ ఏం జరుగుతుందని లోపల భయాందోళన ఉన్నప్పటికీ కూడా మాకు ఇండియన్ ఆర్మీ మీద చాలా నమ్మకం ఉంది, మేము చాలా మాకు ఎలాంటి భయం లేదని వాళ్ళు చెప్తున్నప్పటికీ కూడా మరోవైపు మొత్తం చీకటిమయమైందని మనం చెప్పొచ్చు. మొత్తం అంతా బ్లాక్అవుట్ అంతా కొనసాగుతూనే ఉంది. అలాగే ప్రధానంగా ఈ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఇప్పటికే అంటే సాంబా ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ కూడా కొన్ని సురక్షిత ప్రాంతాలకి తరలించడం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా అక్కడ కొంతమంది ఇంకా తన సొంత గ్రామాలు, సొంత ఇళ్ళని వదిలి రాలేకపోతున్నారు. అక్కడ బంకర్లు ఏర్పాటు చేసుకుని వాళ్ళు దాంట్లోనే ఉండుతున్నారు. ఉన్న పరిస్థితి మనం కొనసాగుతుంది. అయితే ప్రధానంగా ఇక్కడ మనం చూసుకుంటే ఇప్పుడు నిన్న పాకిస్తాన్ మీద కూడా భారత్ చాలా తీవ్ర స్థాయిలోనే విరుచుకుపడ్డారు. కొన్ని ప్రాంతాల్లో అసలు ఎక్కడెక్కడ దాడులు జరిగాయి ఏంటనేది మనకి ఆర్మీ అధికారులు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ కొన్ని చోట్ల అయితే మనకి బయట డే టైంలో కూడా బయటికి రావద్దు అని మాత్రం చాలా ఆంక్షలు అనేది పెడుతున్నారు. సో ఓవరాల్గా మాత్రం సిచ్యువేషన్ ఇక్కడ టెన్షన్గా ఉందని చెప్పొచ్చు. ప్రధానంగా ఇండియన్ ఆర్మీకి సంబంధించిన స్థావరాలని వాళ్ళు టార్గెట్గా చేసుకుంటున్నారని మనం చెప్పొచ్చు. అలాగే ప్రజలపైన కూడా అంటే యుద్ధ రూల్స్ ప్రకారం మనం చూసుకుంటే స్థానిక ప్రజల మీద ఎలాంటి దాడులు చేయరు. కానీ పాకిస్తాన్ మాత్రం అలాంటి రూల్స్ ఏమీ పాటించకుండా డ్రోన్ల ద్వారా అంటే లైట్స్, ఆ డ్రోన్స్ సిస్టమ్ మనం చూసుకుంటే లైట్స్ ఎక్కడెక్కడ ఉంటే దాన్ని అట్రాక్ట్ చేసి దాని మీద అందుకనే బ్లాక్అవుట్ కొనసాగించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అది డ్రోన్స్ అనేవి లైట్స్కి అట్రాక్ట్ అయ్యి అక్కడ బాంబులన్నీ పేల్స్తాయి కాబట్టి లైట్స్ అన్ని క్లోజ్ ఆపేయమని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇంకా బ్లాక్అవుట్స్ అనేది కొనసాగుతుంది. మార్నింగ్ చూసుకుంటే సిచ్యువేషన్ మనం చూడొచ్చు, పూర్తి స్థాయిలో ఎవరు కూడా బయటికి రానికుండా అంతా కూడా లోపలే ఉండమని చెప్తున్నారు. అవసరమైతేనే బయటికి రండి అని కూడా సూచనలు చేస్తున్నారు.
All right Haseena, thanks for the updates. So సరిహద్దు గ్రామాల ప్రజల్లో ఇంకా భయం నెలకొనే ఉంది. ఎందుకంటే కంటిన్యూస్ గా డే అండ్ నైట్ కూడా ఈ డ్రోన్ దాడులకు తెగబడుతూనే ఉంది పాకిస్తాన్. సో ప్రెసెంట్ సిచ్యువేషన్ కూడా బ్లాక్అవుట్ రూపంలోనే ఇంకా ఉంది. అండ్ బ్లాక్అవుట్ అంటే అందరూ కూడా కంపల్సరీగా అది పాటించాల్సిన అవసరం. ఎందుకంటే చిన్నపాటి లైట్ ఉన్నా కూడా డ్రోన్ ఆటోమేటిక్గా అక్కడ పడే అవకాశం ఉంటుంది. సో బ్లాక్అవుట్ అంటే ఏంటి అంటే చిమ్మ చీకట్లో ఉండడమే. సో ప్రతి ఒక్కరు కూడా ఇవి పాటించి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలని కోరుతున్నాం.